ఎవరికైనా అప్పులుంటే కొద్దిగా జాగ్రత్త అన్న. తీసుకుంటే ఒక్క వ్యక్తి దగ్గరనే తీసుకోండి, ఇద్దరు ముగ్గురు దగ్గర తీసుకొని ఇబ్బందుల్లో పడకండి. ఎందుకంటే నా సిచ్యువేషన్ అదే, ఒక్కరి దగ్గర కాదు, అవసరాన్ని బట్టి చాలామంది హెల్ప్ చేశారు. కానీ నేను పడ్డ ఇబ్బందులో పడకూడదని చెప్పదలుచుకుంటున్నా. ఎందుకంటే నా సిచ్యువేషనే బ్యాడ్ ఉంది, మీ సిచ్యువేషన్ గుడ్ ఉందా బ్యాడ్ ఉందా నాకు తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ సిచ్యువేషన్ అప్పులలోనే ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నా. సో దయచేసి అప్పులుంటే అప్పులు అవుతాయన్నా, మనిషి అన్నప్పుడు అప్పులు చేయాల్సిందే, తిప్పలు పడాల్సిందే. దానికి ఏం ప్రత్యేక రూపం అనేది ఉండదు. నాకు నీకు ఎంత కోటేశ్వరుడైనా అప్పు చేయాల్సిందే ఒకరి దగ్గర. అది మాత్రం తప్ప తప్పనిసరిగా వచ్చే అవకాశమే అది. అప్పు చేయటం మన చేతుల్లో లేదు. ఎంత లక్షాధికారుడు ఉన్నా అప్పు చేయాల్సిందే ఒకరి దగ్గర. మనం చిన్న చిన్న అప్పులు చేస్తే వాళ్ళు పెద్ద పెద్ద కోట్ల అప్పులు చేస్తారు. ఎవరికైనా అప్పు నెత్తి మీదే ఉంటుంది. అవంతా నెత్తి మీద ఇలా భరతనాట్యం చేస్తుంది. ఎప్పుడు ఇయ్యాలా, వాడు ఎప్పుడు ఫోన్ చేస్తాడు, వీడు ఎప్పుడు ఫోన్ చేస్తాడని భయంతో ఉంటుంది. అప్పులు మాత్రం చేయడం కరెక్ట్ కాదన్న. చాలా అనుభవిస్తున్నా, అనుభవంతో చెప్తున్నా. తీసుకుంటే ఒక వ్యక్తి దగ్గర తీసుకోండి, అతనితోనే ఇబ్బంది పడండి తప్ప ఇద్దరు ముగ్గురు దగ్గర తీసుకొని నాలా ఇబ్బంది మాత్రం అస్సలు పడకండి. అంత ఘోరంగా అనుభవిస్తున్నా. నేను చేసిందే చిన్న అప్పైనా తీర్చడం చాలా కష్టమవుతుంది. ఎంత మేస్త్రి పని చేసినా ఒకే రోజు వచ్చే పేమెంట్ను ఇద్దరు అడుగుతున్నారు. ఇప్పుడు వాడికి ఇస్తే వీడికి బాధ, వీడికి ఇస్తే వాడికి బాధ అనే రకంగా మునిగి తేలుతున్నా. ఇలాంటి సిచ్యువేషన్ ఎవరు తెచ్చుకోవద్దని ఈ వీడియో తీస్తున్నా, ప్లీజ్. అప్పు జీవితంలో చేయకూడదు అని అంటారన్న. నిజంగా కారం తినన్నా హ్యాపీగా ఉండాలి, అప్పు మాత్రం చేయొద్దు. నాలాంటోళ్ళు చాలామంది ఉన్నారు సిటీలలో. బతకడానికి వచ్చినాం, పని చేసిన డబ్బులు మొత్తం అప్పులు కట్టేయాలి, అప్పులు తీర్చేయాలని అంటాం. కానీ రూమ్లో సరుకులు ఏముండవు, అదొక టెన్షన్ ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది అన్న, మనసులో అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఊరికి అప్పులు ఉన్నాయి కదా అని సైలెంట్గా ఉంటే ఎవరు పట్టించుకోరు కదా. మన తిప్పలు మనం ఏదో పడుతున్నాం, పడి అంతో కొంత ఇచ్చేద్దామనే మూమెంట్లో లేనిపోని ఖర్చులు వస్తాయి, మనకు పెద్ద తలకాయ నొప్పి అయిపోతుంది. ఇప్పుడు చేసిన డబ్బులు ఇక్కడ చూడాలా అక్కడ చూడాలా, ఎవరికి ఏమో అర్థం కాని సిచ్యువేషన్ అన్న. మనలాంటి బతుకులు ఎంత ఘోరం ఉంటాయో తెలుసా అన్న. ఇటు ఫైనాన్షియల్ కట్టాలా, ఈఎంఐలు కట్టాలా, రూమ్ సరుకులు చూసుకోవాలా, రూమ్ రెంట్ కట్టాలా, కష్టపడాలా. చేసిన డబ్బులు మొత్తం ఫ ఫైనాన్స్లో అప్పులకి ఇచ్చేసుడు జరుగుతుంది. ఎంత ఘోరం అంటే, సరే అప్పు చేయకుండా ఉందామా అంటే ఇప్పుడు ఎమర్జెన్సీకి అప్పు చేయక తప్పదు. ఒకరి దగ్గర అప్పు చేసినాము అంటే ఇంకొక ఎమర్జెన్సీ వస్తుంది. ఇప్పుడు ఇచ్చినోడు మళ్ళీ ఇయ్యడు, ఇంకొకరికి అడగబడుతుంది. అంటే ఇంకొక వ్యక్తికి అడిగి మళ్ళీ వారి దగ్గర అప్పు చేయటం. అమ్మా సరే అప్పు తీసుకున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటావో, మనసులో బాగానే ఉంటుంది, సమయానికి హెల్ప్ చేసిండని అంటాం. కానీ ఇంత సమయం ఈ నెలకి ఇస్తా రెండు నెలలకి ఇస్తా అని అంటాం కదా, ఈ రెండు నెలలు ఆగుతాడు, పోస్ట్ పోన్ చేస్తాం మనం. కానీ ఈ రెండు మూడు నెలలు ఇట్లా ఇచ్చేద్దామనే టైంలోనే మనకు రూమ్ రెంట్లు వస్తాయి, కరెంట్ బిల్లులు వస్తాయి, రూమ్లో సరుకులు అయిపోతాయి, ఏదో ఒక సిచ్యువేషన్ దా దరిద్రంగా దాపురం అవుతుంది మనకు. వాళ్ళకి ఇద్దాము అంటే ఇలాంటి ఖర్చులు అనేటివి వస్తాయి. ఇక వాళ్ళకి ఆపుకుంటూ, వాళ్ళకి పోస్ట్ పోన్ చేసుకుంటూ, వాళ్ళ తిట్లు భరిస్తూ, అనుభవాలు వాళ్ళు అనే మాటలు ఓపికతో వింటూ, నీచంగా ఎంత ఘోరంగా ఉంటాయో మీకు తెలుసు, అది అప్పు చేసిన వాళ్ళకి తెలుస్తుంది ఈ బాధ. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయన్న సిటీలో బతికినా ఎక్కడ బతికినా అప్పు చేస్తే మాత్రం ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇది జీవితంలో కారం తినన్నా హ్యాపీ ఉండొచ్చన్న, కానీ అప్పులు చేసుకుంటూ అప్పులు ఉంటాయి చూడండి, అమ్మ పెద్ద రామఘోష అది. అప్పు ఒక్కరి దగ్గర ఉంటే నో ప్రాబ్లం, కన్విన్స్ చేసుకొని వెనుక ముందే ఇచ్చేయచ్చు, అది తిట్టినా పడచ్చు. అదే అప్పు ఇద్దరు ముగ్గురు దగ్గర చేసినామనుకోండి, చాలా అంటే చాలా నరకం కనిపిస్తుంది. వాళ్ళని మాటలు, వాళ్ళని బూతులు ఘోరం అసలు భరించనంటే నెత్తి నొప్పితో నెగిటివ్ థాట్స్ వచ్చేస్తుంటాయి, పిసలు లేసిపోతుంది మైండ్ మొత్తం. ఇంత చీప్గా మాట్లాడుతూ ఉంటారు అప్పిచ్చే వాళ్ళు. తీసుకున్నప్పుడు బాగానే తీసుకుంటాం, కానీ ఇచ్చేటప్పుడు దుఃఖం మళ్ళీ ఎటు అయినా కూడా అర్థం కాని సిచ్యువేషన్లో మనం అప్పులు చేస్తూ ఉంటాం. ఒక్కో రేర తీసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు, కన్విన్స్ చేసి మాట్లాడవచ్చు. ఇది జీవితంలో అప్పులుంటే ఎంత తిప్పలు పడాల్సిన పరిస్థితి వస్తుందో ఆలోచించాల్సిన విషయం అన్న. అమ్మా ఒక్కడి దగ్గర అప్పు ఉంటే నో ప్రాబ్లం, అదే అప్పు ఇద్దరు ముగ్గురు దగ్గర తీసుకున్నాం అనుకో, జస్ట్ ఒక వంద రూపాయలైనా ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకున్నా అది పెద్ద తలకాయ నొప్పి. వారం ఇస్తామని అంటాం, అదే వారంలో ముగ్గురు అడిగితే ఇంకా పెద్ద తలకాయ నొప్పి. అటు అన్నా ఇటు అన్నా ఉన్న వంద రూపాయలు ఎటు అన్నా అర్థం కాదు. జస్ట్ నేను వంద రూపాయలు మాత్రమే ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఆ వందకు మీరు సున్నాలు వేసుకుంటే పోండి, అది అమౌంట్ మొత్తం అంత అవుతాయి. ఎన్ని సున్నాలు వేస్తే అంత అప్పు మీకున్న అప్పు. నాకు కూడా ఉంది అప్పు, లేదని అంటలేను. కానీ నేను చేసే కష్టానికి ఎటు అన్నా అర్థం కాక నెత్తి పట్టేసుకుంటున్నా. ఇప్పుడు ఒక్కడికి ఇస్తే ఇంకొకటి అడుగుతుండు, ఏం చేయాలో చెప్పండి. ఇప్పుడు ఒక్కడి నుండి ప్రాబ్లం సాల్వ్ అయింది అంటే ఇంకొకటి తగులుకున్నాను. ఇప్పుడు అది ఎంత పెద్ద ప్రాబ్లమో ఇది కూడా అంతే పెద్ద ప్రాబ్లం. సో అప్పులు ఉంటే బాగా తిప్పలు పడే పరిస్థితి వస్తుంది అన్న ఎప్పుడైనా సరే, ఇది మాత్రం గుర్తుంచుకోండి.